ఎట్లా అనేది ఆలోచించాల. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో కాంట్రాక్టులు, అవుట్ ఏఈ చూడడం, వచ్చిన తర్వాత అందరినీ పర్మనెంట్ చేస్తా అన్నాడు.
మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలి, కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ లో పనిచేస్తున్న కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఏఐటీయూసీ పట్టణ ప్రధాన కార్యదర్శి ఈర్ల నాగేష్.
నమ్మి ఓట్లేశాం, గెలిపించాం.
రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు AP municipal workers union AITUC అనుబంధ సంఘ కార్మికుల ఆధ్వర్యంలో ఈరోజు బద్వేల్ మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ వర్కర్ యూనియన్ అధ్యక్షులు మెరువా మల్లికార్జున ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించడం జరిగింది.
ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చింది. కూటమి ప్రభుత్వం కూడా ఒకరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, మీరు మాకు దృష్టిలో ఉన్నారు, మేము మిమ్మల్ని ఖచ్చితంగా మీకు ఏదైనా మంచి కల్పిస్తాము, పర్మనెంట్ చేస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఈ రోజు అడుగుతా ఉన్నాం, వచ్చి కనీసం 5 నెలలు పూర్తవుతా ఉంది.
మాట్లాడుతూ గత ప్రభుత్వం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు సమ్మె సందర్భంగా ఇంజనీరింగ్ కార్మికులకు నైపుణ్యత కలిగిన వేతనాలు ఇస్తామని హామీ ఇచ్చారు.
ఈ రోజు మీరు ఎక్కడా కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లో పనిచేసేటువంటి కార్మికుల్ని ఇంతవరకు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు.
అయితే ఇప్పటికే ఎలక్షన్ ప్రారంభం కావడంతో అందుకు సంబంధించిన జీవోను ఇవ్వలేదు.
ఈ రోజు అడుగుతా ఉన్నాం, ఈ రోజు మాకు ఉన్నటువంటి నిత్యావసర ధరలకు కూడా మాకు కనీస వేతనం ఇవ్వకపోతే ఎలా అని కూడా ఈ రోజు ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వమైన కార్మికులను గుర్తించి వారికి జీతాలను ఇవ్వాలని, కరోనా టైంలో పారిశుద్ధ్య పనులకు రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది కార్మికులను డైలీ వేజ్ వర్కర్లుగా తీసుకోవడం జరిగింది.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మికులు ఏదైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇవ్వాలి.
అయితే వారిని 5 సంవత్సరాలుగా వారిని అలాగే కొనసాగిస్తున్నారని, వారిని ఆప్రోస్ లో చేర్చాలని, నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా కనీస వేతనం 31,000 రూపాయలు ఇవ్వాలని, కార్మికులకు పీఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా జమవుతున్నప్పటికీ కూడా వారికి ఆధార్ కార్డులో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ మరియు పేర్లు కొంతమందికి కరెక్ట్ లేనందున వారు ఉపయోగించుకునే దానికి అనుకూలంగా లేదని పీఎఫ్ ఈఎస్ఐ సంబంధించిన అధికారులు ఎలాంటి ఆంక్షలు లేకుండా ఆధార్ కార్డులో ఉన్న ప్రకారం పొందుపరచాలని వారు అన్నారు.
అదే విధంగా మేము 8 రోజులు సమ్మె చేస్తే సమ్మె కాలం వేతనం కూడా ఇస్తామని చెప్పారు. సమ్మెకాలం వేతనం కూడా ఇంత మటుకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా కరోనా టైంలో అధికంగా వర్కర్లు తీసుకున్నారు శానిటేషన్ లో. ఎక్కడా కూడా వాళ్ళని ఇంతవరకు కూడా ఆప్కోస్ లో చేర్చి వాళ్ళకి వేతనం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నాగేష్, బద్వేలు పట్టణ ప్రధాన కార్యదర్శి.
ఈరోజు
మున్సిపల్ కార్యాలయాల ఎదుట అన్ని కార్మికులందరూ కూడా నిరసన ధర్నా కార్యక్రమం చేయమని నిర్ణయించింది.
అనుబంధ సంఘం ఈరోజు మున్సిపల్ కార్యాలయాల ఎదుట అన్ని కార్మికులందరూ కూడా ఈరోజు బద్వేలు పట్టణంలో మన మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టడం జరిగింది.
అందులో భాగంగా నిరసన ధర్నా కార్యక్రమం చేయమని నిర్ణయించింది. అందులో భాగంగా ఈ రోజు మనం బద్వేలు పట్టణంలో మన మున్సిపల్ కార్యాలయం ఎదుట ఈ ధర్నా చేపట్టడం జరిగింది.
ఈరోజు మనం ధర్నాకి చేపట్టడానికి గల ముఖ్య ఉద్దేశం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు పడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, అవన్నీ పరిష్కరించాలని, అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్ లో ఉన్నటువంటి కార్మికులు స్పెసిఫిక్ గా ఈరోజు ఇంజనీరింగ్ సెక్షన్ లో ఉన్నటువంటి కార్మికులు స్పెసిఫిక్ గా ఈరోజు కనీస వేతనం ఇవ్వకుండా 15,000 వేతనంతో వాళ్ళ చేత వెట్టి చాకరీ చేయించుకుంటా ఉన్నారు.
ఈరోజు ధర్నాకి చేపట్టడానికి కల ముఖ్య ఉద్దేశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు పడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిష్కరించాలని, అదేవిధంగా కనీస వేతనం ఇవ్వకుండా 15,000 వేతనంతో వాళ్ళ చేత వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు. ఈ రోజు అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో కనీసం ఈ రోజు ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుకూలంగా అయినా సరే కనీసం ఈ రోజు ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుకూలంగా అయినా సరే ఈ రోజు వేతనాలు ఇస్తే ఈ రోజు కార్మికులు బ్రతికేటువంటి అవకాశం ఉంటది తప్ప చాలీ చాలని వేతనాలు ఇస్తే ఈ రోజు వాళ్ళు 15,000 వేతనం తీసుకొని మరి బ్రతుకుతా ఉన్నారు.
ఈరోజు అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో ఈ రోజు వేతనాలు ఇస్తే, ఈ రోజు కార్మికులు బ్రతికేటువంటి అవకాశం ఉంటుంది తప్ప, చాలీ చాలని వేతనాలు ఇస్తే ఈ రోజు వాళ్ళు 15,000 వేతనం తీసుకొని వాళ్ళ కుటుంబంలో జరక్క మళ్ళా ఇంకో దిక్కున అప్పులు తీసుకొని వాళ్ళ కుటుంబంలో జరక్క మళ్ళా ఇంకో దిక్కున అప్పులు తీసుకొని మరి బ్రతుకుతా ఉన్నారు.
ఈ రోజు ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా అనేది ఈ రోజు మీరు ఒకసారి ఆలోచించాల.
ఈ రోజు ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా అనేది ఈ రోజు మీరు ఒకసారి ఆలోచించాల.
గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో కాంట్రాక్ట్లు, అవుట్ సోర్సింగ్లు ఏవి చూడడం, వచ్చిన తర్వాత కాంట్రాక్ట్లు, అవుట్ సోర్సింగ్లు ఏవి చూడడం, వచ్చిన తర్వాత అందరినీ పర్మనెంట్ చేస్తా అన్నాడు.
గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో అందరినీ పర్మనెంట్ చేస్తా అన్నాడు. నమ్మి ఓట్లేశాం, గెలిపించాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
నమ్మి ఓట్లేశాం, గెలిపించాం.
కూటమి ప్రభుత్వం కూడా ఒకరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, మీరు మాకు దృష్టిలో ఉన్నారు, ఒకరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, మీరు మాకు దృష్టిలో ఉన్నారు, పర్మనెంట్ చేస్తామని కూడా
ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం కూడా మేము మిమ్మల్ని ఖచ్చితంగా మీకు ఏదైనా మంచి కల్పిస్తాము, మేము మిమ్మల్ని ఖచ్చితంగా ఆయన హామీ ఇచ్చారు.
మీకు ఏదైనా మంచి కల్పిస్తాము, పర్మినెంట్ చేస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు.
ఈ రోజు అడుగుతా ఉన్నాం, వచ్చి కనీసం 5 నెలలు పూర్తి అవుతా ఉంది.
ఈ రోజు అడుగుతా ఉన్నాం, వచ్చి కనీసం 5 నెలలు పూర్తవుతా ఉంది.
ఈ రోజు మీరు ఎక్కడా కూడా కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ లో పనిచేసేటువంటి కార్మికుల్ని ఇంతవరకు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు.
ఈ రోజు మీరు ఎక్కడా కూడా కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ లో పనిచేసేటువంటి కార్మికుల్ని ఇంతవరకు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు.
ఈ రోజు అడుగుతా ఉన్నాం, ఈ రోజు మాకు ఉన్నటువంటి నిత్యావసర ధరలకు కూడా మాకు కనీస వేతనం ఇవ్వకపోతే ఎలా అని కూడా ఈ రోజు సందర్భంగా కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ రోజు అడుగుతా ఉన్నాం, ఈ రోజు మాకు ఉన్నటువంటి నిత్యావసర ధరలకు కూడా మాకు కనీస వేతనం ఇవ్వకపోతే ఎలా అని కూడా ఈ రోజు సందర్భంగా కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మికులు ఏదైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇవ్వాలి.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మికులు ఏదైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇవ్వాలి.
అదే విధంగా 8 రోజులు సమ్మె చేస్తే సమ్మె కాలం వేతనం కూడా ఇస్తామని చెప్పారు.
అదే విధంగా 8 రోజులు సమ్మె చేస్తే సమ్మె కాలం వేతనం కూడా ఇస్తామని చెప్పారు.
సమ్మె కాలం వేతనం కూడా ఇంత మటుకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
సమ్మె కూడా సమ్మెకాలం వేతనం కూడా ఇంత మటుకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
అదే విధంగా కరోనా టైంలో అధికంగా వర్కర్లు తీసుకున్నారు శానిటేషన్ లో.
అదే విధంగా కరోనా టైంలో అధికంగా వర్కర్లు తీసుకున్నారు శానిటేషన్ లో.
ఎక్కడ కూడా వాళ్ళని ఇంతవరకు కూడా ఆప్కోస్ లో చేర్చి వాళ్ళకి వేతనం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు.
ఎక్కడ కూడా వాళ్ళని ఇంతవరకు కూడా ఆప్కోస్ లో చేర్చి వాళ్ళకి వేతనం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు.
ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ నాగేష్ బద్వేలు పట్టణ ప్రధాన కార్యదర్శి.
మున్సిపల్ కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నాగేష్, బద్వేలు పట్టణ ప్రధాన కార్యదర్శి.